మంచు mohan babu గారి ఫ్యామిలీలో జరుగుతున్నటువంటి ఇష్యూల గురించి మనం రెండు మూడు వీడియోల్లో మాట్లాడుకుంటాం జరిగింది. ఈ ఇష్యూలు ఇప్పట్లో ఆగేలా లేవు. రీసెంట్గా ఈరోజు manchu manoj గారి తల్లి స్వయంగా ఆయన మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ఏ విషయం మీద అంటే, రీసెంట్గా manchu manoj గారు విష్ణు గారికి సంబంధించిన వీడియో ఒకటి బయటకు వదలడం జరిగింది. అది mohan babu గారి ఇంటి దగ్గర ఆయన వెళ్ళినటువంటి సీసీటీవీ ఫుటేజ్. ఆ సీసీటీవీ ఫుటేజ్లో మనోజ్ గారు చెప్పిన అంశం ఏంటంటే, విష్ణు గారు mohan babu గారి ఇంటి దగ్గరికి వెళ్ళి కొంతమంది అనుచరులతో ఆయన mohan babu గారి ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ గొడవ చేయడానికి ప్రయత్నించారు అని చెప్పి ఆ సీసీటీవీ ఫొటోస్ బయటకు వదిలి మనోజ్ గారు విష్ణు గారిపై ఎలిగేషన్ వేయడం జరిగింది. దాని మీద మనోజ్ గారి తల్లే ఒక క్లారిటీగా ఒక నోట్ రాసి రిపోర్ట్ చేయడం జరిగింది. డిసెంబర్ పద్నాలుగో తేదీన నా పుట్టినరోజు సందర్భంగా పెద్ద కొడుకు విష్ణు జనపల్లి నివాసానికి వచ్చాడు. అక్కడికి వచ్చిన తర్వాత ఆ ఇంటి దగ్గరికి కేక్ తీసుకుని రావడం జరిగిందంట. ఆ కేక్ తీసుకొచ్చి తల్లి చేత కేక్ కట్ చేయించి సెలబ్రేషన్లు అవి చేయించుకుని అవన్నీ చేసుకున్న తర్వాత తన ఇంట్లో తన గదిలో ఉన్నటువంటి విష్ణు గదిలో ఉన్నటువంటి సామాన్లన్నీ తీసుకుని అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోవటం జరిగింది అని చెప్పి mohan babu గారి వైఫ్ ఈ లెటర్లో పేర్కొనడం జరిగింది. ఈ విధంగా manchu vishnu అక్కడ ఉన్నటువంటి సిబ్బందిపై ఎటువంటి దాడి చేయలేదు. కేవలం అతడు నా పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయడానికి మాత్రమే అక్కడికి వచ్చాడు. అది కట్ చేసిన తర్వాత ఆయన వెళ్ళిపోవటం జరిగింది. మనోజ్ ఏదైతే వీడియో చూపించి విష్ణు గొడవ చేయడానికి వచ్చాడు అంటున్నాడో అందులో ఎటువంటి వాస్తవం లేదు అని చెప్పి ఆవిడ పేర్కొనడం జరిగింది. ఈ ఎంటైర్ ఇష్యూ అంతా ఎలా ఉంటే, mohan babu గారు మొన్న ఏదైతే టీవీ నైన్ రిపోర్ట్ని గాయపరిచారో ఆ గాయపరిచిన రిపోర్టర్ గురించి ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. నేను ఉద్దేశపూర్వకంగా చేసిన చర్యలు కాదు, మీ వైపు తప్పిదో ఉంది, నా వైపు తప్పిదో ఉంది అని చెప్పి మాట్లాడడం జరిగింది. అదే విధంగా ఈరోజు ఆ టీవీ నైన్ రిపోర్టర్ ఎవరైతే ఉన్నారో అతని దగ్గరికి వెళ్ళి స్వయంగా హాస్పిటల్కి అతన్ని పరామర్శించి సారీ అది కూడా చెప్పడం జరిగింది. ఏదైనా తప్పు చేసినప్పుడు అది ఉద్దేశపూర్వకంగా అయినా ఉద్దేశపూర్వకంగా కాకపోయినా తప్పు జరిగింది, తన వల్ల తప్పు జరిగింది కాబట్టి mohan babu గారు ఒక పెద్ద మనిషిగా హాస్పిటల్కి వెళ్ళి తన పెద్దరికాన్ని నిలబెట్టుకున్నారు. టీవీ నైన్ వాళ్ళు ఎలా వాళ్ళు రాద్ధాంతం చేసేసారు. mohan babu గారు ఇంకా దిగొచ్చి సారీ చెప్పేశాడు. ఇట్లాంటి ప్రచారాలు చేసుకుంటున్నారు. ఇద్దరి వైపు తప్పు ఉంది, అక్కడ రిపోర్టర్దే తప్పు ఉంది, అలా అదేవిధంగా mohan babu గారిది తప్పు ఉంది. ఇద్దరు కాంప్రమైజ్ అయిపోయారు. ఈ గొడవను మళ్ళీ రెచ్చగొట్టడానికి mohan babu గారు దిగొచ్చారు, సారీ చెప్పారు అనే హెడ్లైన్లు వేసుకోవడం ఎందుకు రిపోర్టర్లో, టీవీ ఛానల్లో? మళ్ళీ ఈ ఎంటైర్ ఇష్యూలోకి ఇంకోటి లాక్కొస్తున్నారు. ఏంటంటే allu arjun గారు సంజయ్ థియేటర్ దగ్గర ఇష్యూ ఏదైతే ఉందో ఆ ఇష్యూలో గాయపడిన కుర్రోడి దగ్గరికి ఇప్పుడు దాకా వెళ్ళలేదు, ఆ ఫ్యామిలీని పరామర్శించడానికి ఇప్పుడు దాకా వెళ్ళలేదు. mohan babu గారు చూడండి, ఆ రిపోర్టర్ని గాయపరిచారు, అక్కడికి వెళ్ళి ఆయన పరామర్శించాడు. allu arjun గారు ఇంకా వెళ్ళలేదు.
అదేంటి అన్నట్టు మాట్లాడడం జరుగుతుంది. ఆల్రెడీ allu arjun గారు క్లారిటీగా చెప్పారు ఆ ఫ్యామిలీ గురించి ఎంత డిస్టర్బెన్స్ కలిగిందో ఆయనకి. ఆ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది ఆ ఫ్యామిలీకి ఏ విధంగా అండగా ఉంటానో అని కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అసలు మీరు సంధ్యా థియేటర్లో జరిగిన ఇష్యూలో కనుక తప్పు పట్టాల్సి వస్తే కనుక allu arjun గారు జైలుకి వెళ్ళినప్పుడు సినిమా ఇండస్ట్రీ అంతా కదిలి వచ్చి ఆయనకు సపోర్ట్ చేసింది. అదేవిధంగా సినిమా ఇండస్ట్రీ ఆ సినిమాకి వెళ్ళిన చనిపోయిన వ్యక్తి గురించి మాట్లాడలేదు. సినిమా ఇండస్ట్రీని తప్పు పట్టండి, allu arjun గారిని తప్పు పట్టాల్సిన విషయం ఏం లేదు. ఎందుకంటే అటువంటి పరిణామాలు జరుగుతాయని చెప్పి ఆయన కూడా అనుకోలేదు. అనుకుంటుంటే కనుక ఎందుకు వెళ్తాడో, నెత్తి మీదకి ఇంత ఎందుకు తెచ్చుకుంటాడో, ఇంత పెంటంతా తెచ్చుకుంటానని ఎవడన్నా ఆశిస్తాడా? కావాలని ఆశించడు కదా. అది అనుకోని సంఘటన జరిగింది. అక్కడ అందరిదే తప్పు ఉంది, పోలీసులది తప్పు ఉంది, అదేవిధంగా థియేటర్ యాజమాన్యాన్ని తప్పు ఉంది, ప్రభుత్వానికి తప్పు ఉంది, allu arjun గారిది తప్పు ఉంది, అందరిది, ప్రతి ఒక్కరిది, ఆ కుటుంబంతో సహా అందరిది తప్పు ఉంది. ఒకళ్ళ మీద ఆ నిందను తోచేయలేం, allu arjun గారి మీద ఆ నింద పట్టుకెళ్ళి అలా పాడేయలేం. ఒక క్లారిటీ ఇచ్చేశారు ఆ ఫ్యామిలీ గురించి, ఆయన ఏ విధంగా నిలబడతారో అన్నది ఒక క్లారిటీ ఇచ్చేశారు.